నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల JAC చైర్మన్ చెరుకు.రామచందర్ ఆధ్వర్యంలో డాక్టర్ br అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సువిశాల భారతదేశానికి వరప్రదాయినిగా రాజ్యాంగాన్ని అందించిన ప్రపంచ మేధావి అంబేద్కర్ అని, వారి విజ్ఞానాన్ని వివరించడం అసాధ్యమన్నారు.
ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరివాడు, ఒక్కరివాడు కాదు. ఓన్లీ దళితులకు మాత్రమే అంబేద్కరు దేవుడు కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల జనాల యొక్క అందరికి సంబంధించిన వాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లో తన అహర్నిశలు నిద్రాహారాలు లేకుండా మరి రాజ్యాంగాన్ని రచించి పెట్టారు. ఈ రాజ్యాంగము అతిపెద్ద రాజ్యాంగము, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి రాజ్యాంగము మన దేశంలో ఉన్నది. కాబట్టి ఆ రాజ్యాంగంలో మరి SC, ST, BC, minority, OBC, రెడ్లకు, దొరలకు ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగంలో హక్కులను పొందుపరిచారు. మరి ఆ హక్కులను మనము అన్ని విధాలుగా ఉపయోగించుకుంటున్నాము. ఈరోజు మనము స్వేచ్ఛగా తిరుగుతున్నాము, స్వేచ్ఛగా బతుకుతున్నాము, స్వేచ్ఛగా మాట్లాడుతున్నామంటే ఆ హక్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించారు. మరి ఆ రాజ్యాంగానికి విఘాతం కల్పిస్తున్నటువంటి కొన్ని శక్తులు, కొంతమంది మతోన్మాద శక్తులు, మరి అగ్రకుల రాజకీయ పార్టీలు చేసినటువంటి కుట్రలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ యొక్క వైఖరి మానుకోవాలి. రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నటువంటి మరి రాజకీయ పార్టీలకు గుణపాఠం చెప్పాలి, ఓటు ద్వారా వాళ్ళ గుణపాఠం చెప్పాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఏదైతే రాజ్యాంగం ఉందో మరి ఆ రాజ్యాంగము కూలిస్తే గానా మనకు హక్కులు ఉండవు, తిరిగే హక్కు ఉండదు, మనం బ్రతికే హక్కు ఉండదు, మాట్లాడే హక్కు ఉండదు, జీవించే హక్కు ఉండదు. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని రక్షించుకునే బాధ్యత మన అందరి మీద ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మనం అందరం కూడా ఐకమత్యంగా అయ్యి మనం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మిగతా వర్గాలు అందరూ కూడా కలుపుకొని మరి వాళ్లకు బుద్ధి చెప్పే రోజులు మన ముందర ఉండవి. లోక్సభ ఎన్నికల్లో మరి రాజ్యాంగాన్ని మార్చాలనుకునే శక్తులను మరి ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వాన్ని మనం ఓడించాలి. ఒక్క సీటు రాకుండా కూడా మనం ఓడించాలి. ఎందుకంటే మరి వాళ్ళు అనుకున్నటువంటిది రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటారు. వాళ్ళ యొక్క కుట్రలను భగ్నం చేయాలి, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. రాజ్యాంగాన్ని రక్షించుకుంటేనే మన భావితరాలకు బాటలు వేసినట్లయితే, మన పిల్లల భవిష్యత్తు కోసము మనం బాటలు వేసినట్లయితే, మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మనం రాజ్యాంగాన్ని మార్చకుండా రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను కాపాడుకొని రిజర్వేషన్ పెంచుకుంటూ విద్యా, ఉద్యోగ, రాజకీయాల్లో, ఆర్థిక, సామాజిక రంగాల్లో మరి ముందుకు వెళ్ళవలసిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారానే ఈరోజు ప్రధానమంత్రి అయినాడు, రాష్ట్రపతి అయినారు, ముఖ్యమంత్రి అవుతున్నారు. మరి గ్రామ స్థాయి నుంచి, వార్డు మెంబర్ నుంచి ఒక ప్రధానమంత్రి వరకు కావాలంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు ద్వారానే ఈరోజు మరి రాజకీయ రంగంలో ముందుకు వెళ్తున్నారు. కాబట్టి రాజ్యాంగాన్ని రక్షించుకునే బాధ్యత మన అందరి మీద ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ జై భీమ్, జై భీమ్.
నా పేరు Pritam Son Kamble, Addagutta division president. 133 Addagutta 133 Ambedkar Jayanti చేసుకుంటూ వస్తున్నాము. ఇట్లా ఎన్నో చేసుకుంటూ పోతున్నాము. ఇంకొకటి ఏంటంటే మేము సండే సండే ఫుల్ దండా కార్యక్రమం స్టార్ట్ చేసినాము. ఇట్లా ఇంకా ఎన్నో చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై భీమ్.
జై భీమ్.